శ్రీ మహాగణపతి వరేణ్య రాజర్షికి చెప్తున్నటువంటి గీతాయోగంలో, యోగశాస్త్రంలో అద్భుతమైన అంశాన్ని ప్రస్తావన చేశాడు. జ్ఞానం కావాలంటే సత్సాంగత్యం ఉండాలి. సత్పురుషుల సాంగత్యం చాలా అవసరం. సత్సంగాద్ గుణ సంభూతి ఆపదాం లయయేవచ స్వహితం ప్రాప్యతే సర్వైః ఇహలోకే పరత్ర చ. సత్సాంగత్యం వల్ల మొదట కలిగేది గుణ సంభూతి. గొప్ప మాట అన్నారు. సత్సాంగత్యం వల్ల సద్గుణాలు కలుగుతాయి, ఇందులో సందేహం లేదు. సత్పురుషులతో తిరుగుతూ ఉంటే మన దుర్గుణాల మీద మనకే అసహ్యం వేస్తుంది, వాటిని వదిలించుకోవాలని బుద్ధి పుడుతుంది. ఆ బుద్ధి పుడితే ఒక సుగుణం వచ్చినట్లే. అందుకు సత్సాంగత్యం వల్ల గుణసంపద పెరుగుతుంది. క్రమంగా ఆపదాంలయేవచ, ఆపదలు కూడా తొలగిపోతాయి. స్వహితం ప్రాప్యతే, తనకు ఏది హితమో అది లభిస్తుంది. ఇది చాలా ముఖ్యమైన అంశం. అదే మోక్షము, దానికి కావలసిన జ్ఞానము, దానికి కావలసిన సామగ్రి. స్వహితం ప్రాప్యతే సర్వైః ఇహలోకే పరత్రచ, ఇహపరాలు రెండూ కూడా లభింపజేసే శక్తి సత్సాంగత్యానికి ఉన్నది సుమా. అందుకు సృష్టిలో ఏది దొరకడమైనా సులభమే కానీ సత్సాంగత్యం దొరకడమే మహాకష్టము. ఇతరత్ సులభం రాజన్ సత్సంగోతీవ దుర్లభం, సత్సంగ అతీవ దుర్లభం యజ్ఞాత్వా న పునర్బంధమేతి జ్ఞేయం తతస్తతః. ఆ సత్సాంగత్యం వల్ల మళ్ళీ పుట్టుక లేకుండా చేయగలిగే శక్తిని దాని ద్వారా మనం పొందగలం అని వివరిస్తూ, దీనివల్ల సత్సాంగత్యం వల్ల జ్ఞానం లభిస్తోంది కనుక జ్ఞానంతో సమానమైన వస్తువు మరొకట్లేదు. సృష్టిలో మనం పవిత్రం కావడం కోసం ఏదోదో చేస్తుంటాం, కానీ జ్ఞానం లభించిందా అన్ని దోషములు తొలగిపోయి పవిత్రులమైపోతాం గనక న జ్ఞాన సమతామేతి పవిత్రమితరత్ నృప ఆత్మన్యేవావగచ్చంతి యోగాత్ కాలేన యోగినః. అందుకు మహాత్ముల యొక్క సాంగత్యం వల్ల జ్ఞానం లభిస్తుంది. జ్ఞానంతో సమానమైన పవిత్ర వస్తువు మరొకటి లేదు సుమా. అందుకు మానవుడైన వాడు సత్సాంగత్యం వల్ల క్రమంగా ఏ విధంగా జ్ఞాని అవుతాడంటే భక్తిమాన్ ఇంద్రియ జయీ తత్పరో జ్ఞానమాప్నుయాత్ లబ్ధ్వా తత్పరమం మోక్షం స్వల్పకాలేన యాత్యసౌ. ఒక క్రమాన్ని చెప్తున్నాడు ఇక్కడ. భక్తి కలిగిన వాడు అంటే శాస్త్రముల యందు అఖండ విశ్వాసంతో భగవంతుణ్ణి ఆరాధించడమే భక్తి అని నిర్వచించుకోవాలి. అటువంటి భక్తి కలవాడు, ఇంద్రియ జయము కలవాడు, శ్రద్ధ కలవాడు మాత్రమే జ్ఞానాన్ని పొందగలడు. జ్ఞానం పొందినవాడు మోక్షం పొందగలడు. అందుకు మోక్షానికి హేతువు జ్ఞానము, జ్ఞానానికి హేతువు భక్తి, ఇంద్రియ నిగ్రహము, శాస్త్రమునందు అచంచలమైన శ్రద్ధ, ఇవి ఉండాలి సుమా. ఇవన్నీ కూడా సాధకుడైన వాడు ganesha gita జాగ్రత్తగా వింటే వాడు బ్రతుకును వాడు తీర్చిదిద్దుకోగలడు. ఏం కావాలో చెప్తున్నాడు, ఎలా పొందాలో చెప్తున్నాడు. అందుకు సత్సాంగత్యం ద్వారా నువ్వు అసలు సత్యాన్ని తెలుసుకో. తెలుసుకుని దాని ద్వారా భక్తిని కలిగి ఇంద్రియ నిగ్రహంతో శ్రద్ధ కలిగి, శ్రద్ధ అనగా గురువాక్యమునందు శాస్త్రవాక్యమునందు విశ్వాసమే.
అవి కలిగితే తప్పకుండా నీకు జ్ఞానము, తద్వారా మోక్షము లభిస్తున్నది. భక్తిహీనో అశ్రద్ధధాన సర్వత్ర సంశయీతు యః తస్య శంనాపి విజ్ఞానమిహ లోకోథవా పరః. ఈ వాక్యం నిజానికి నిరంతరం కంఠోపాఠం పెట్టి హృదయంలో దాచుకోవాల్సిన వాక్యం ఇది. భక్తి లేనివాడు, శ్రద్ధ లేనివాడు, అడుగడుగునా సందేహించేవాడు మోక్షం కాదు కదా, ఇహలోక పరలోక సుఖాలు కూడా పొందలేడు అన్నాడు. గొప్ప మాట ఇది. మోక్షం అనేది అల్టిమేట్ పరమం. ముందు ఇహంలో సుఖపడాలన్నా పరంలో సుఖపడాలన్నప్పటికీ కూడా ఉండవలసినటువంటివి భక్తి, శ్రద్ధ, సందేహరాహిత్యం. కానీ అలా కాకుండా భక్తి లేకుండా శ్రద్ధ లేకుండా నిరంతరం సందేహించేవాడు దేన్ని సాధించలేడు. మొత్తానికి సారభూతంగా చెప్తున్నది ఏమిటంటే, నువ్వు పరమాత్మ జ్ఞానంపైనే ఆసక్తి కలిగి దానికోసం ప్రయత్నిస్తూ యోగమనందు ఉంటే కర్మలు చేస్తే అవి నిన్ను బంధించవు. అంటే మానవుడైన వాడు పరమాత్మ జ్ఞానం కోసమై ప్రయత్నిస్తూ దానికి తగ్గట్టుగా ఎంతవరకు చెప్పిన యోగాన్ని ఆచరించినట్లయితే వాడు ఇంకా బంధితుడు కాడు, వాడికి మోక్షం తప్పకుండా లభిస్తుంది. కనుకనే జ్ఞానఖడ్గ ప్రహారేణ సంభూతామజ్ఞతాం బలాత్. జ్ఞానఖడ్గంతోనే నువ్వు ఈ అజ్ఞాన రూపమైన సంసారాన్ని జయించగలవు అని వివరించాక అటు తర్వాత అద్భుతమైన యోగాన్ని వివరిస్తున్నాడు గణపతి. అయితే ఇప్పుడు మనకు తెలిసింది ఏంటంటే భక్తి ఒకటి, ఇంద్రియ నిగ్రహం ఒకటి. ఈ రెండూ రావాలి అంటే ఏం చేయాలి? దానికి కొన్ని సాధనా మార్గాలు ఇక్కడ బోధిస్తున్నారు. ముందు చెప్పిన విషయాన్ని మరొక్కసారి గుర్తు చేస్తున్నాడు. అదేమిటంటే కామక్రోధాలను నిగ్రహించుకోవాలి. ఇది చాలా ప్రధానం, బేసిక్ స్టెప్ అంటారు దీన్ని. కనీసం ఇది చేయాలి మొట్టమొదట. ఈ విడిచిపెట్టి గంటల కొద్దీ మనం భగవంతుడి ఆలయాల చుట్టూ తిరుగుతూ కాలక్షేపం చేస్తే దానివల్ల ప్రయోజనం లేదుట. ముందు మనం ప్రయత్నించవలసింది విషయోత్థాని సౌఖ్యాని దుఃఖానాం తాని హేతవః ఉత్పత్తి నాశయుక్తాని తత్రాసక్తో న తత్వవిత్. విషయ సౌఖ్యముల పట్ల తత్వవేత్తలు ఆసక్తి చూపించరు. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. ఎందుకంటే విషయ సుఖాలకి దోషాలున్నాయి. ఏమిటా దోషాలంటే ఉత్పత్తి నాశయుక్తాని. అవి ఒకప్పుడు ఉండవు, మధ్యలో వస్తాయి, మధ్యలో వచ్చాయంటే మధ్యలో పోతాయి. ఉత్పత్తి నాశ దోషములు కలిగినవి ఇవాళ సుఖమిచ్చాయంటే క్రమంలో దుఃఖమిస్తాయి కూడా. కనుక సుఖదుఖాలు కలిగించి ఉత్పత్తి నాశములు కలిగినటువంటి విషయ సుఖాలని వివేకంతో గ్రహించిన తత్వవేత్త వాటిపై ఆసక్తి చూపకుండా దూరంగా ఉంచుతాడు సుమా. ఈ విషయాసక్తి వల్లే కామక్రోధాలు వస్తాయి గనక విషయాసక్తి విడిచిపెడితే కామక్రోధాలు కూడా తొలగుతాయి. విషయాసక్తి